మిత్రులారా నమస్తే. చిన్ని కృష్ణుని వర్ణించేటటువంటి మనోజ్ఞమైన అష్టకం శ్రీ బాల ముకుందాష్టకాన్ని ఆలపించుకొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం.
Kararavindena padaravindam ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. సంహృత్య లోకాన్ వటపత్రమధ్యే శయానమాద్యంత విహీనరూపం సర్వేశ్వరం సర్వహితావతారం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. ఇందీవరశ్యామల కోమలాంగం ఇంద్రాదిదేవార్చిత పాదపద్మం సంతానకల్పద్రుమం ఆశ్రితానాం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. లంబాలకం లంబితహారయష్టిం శృంగారలీలాంకిత దంతపంక్తిం బింబాధరం చారు విశాలనేత్రం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. శిక్యే నిధాయాద్య పయోదధీని బహిర్గతాయాం వ్రజనాయికాయాం భుక్త్వా యథేష్టం కపటేన సుప్తం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. కళిందజాంతస్థితకాళియస్య ఫణాగ్రరంగే నటనప్రియంతం తత్పుచ్ఛహస్తం శరదిందువక్త్రం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. ఉలూఖలే బద్ధముదారశౌర్యం ఉత్తుంగయుగ్మార్జున భంగలీలం ఉత్ఫుల్ల పద్మాయత చారునేత్రం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి. ఆలోక్య మాదరేణ స్తన్యం పిబంతం సరసీరుహాక్షం సచ్చిన్మయం దేవమనంతరూపం బాలం ముకుందం మనసా స్మరామి. బాలం ముకుందం మనసా స్మరామి.
ఈ చక్కటి గీతంలో ఆ బాలకృష్ణుని వర్ణిస్తున్నాడు కవి. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం. బాలకృష్ణుడు ఈ లోకమంతా కూడా ప్రళయం వచ్చినప్పుడు ఆ ప్రళయం అనంతరం బాలకృష్ణుడు ఒక మర్రి ఆకు దోనెపై పడుకొని ఒక అద్భుతమైన ముద్రతో దర్శనమిస్తాడు. ఆ అద్భుతమైన ముద్ర ఏమిటంటే కరారవిందేన, పద్మముల వంటి చేతులతో, పదారవిందం పాదాన్ని, ఆ కుడి పాదం యొక్క వేలుని, మామూలుగా చిన్నపిల్లలు బొటన వేలు నోట్లో పెట్టుకుంటారు, కానీ బాలకృష్ణుడు ఆ వటపత్ర శాయి మర్యాకు మీద పడుకున్న బాలుడు తన పాదము యొక్క వేలు నోట్లో పెట్టుకుంటాడు. ఆ పెట్టుకునేటటువంటి ఆ ముద్ర వటస్య పత్రస్య పుటే శయానం. పుటే అంటే దోనె అని, ఆ మర్రియాకు దోనెలో పడుకున్నటువంటి బాలం ముకుందం మనసా స్మరామి. బాలుడైనటువంటి ముకుందం, ముక్తిం దదాతి ఇది ముకుందః, ముక్తినిచ్చేవాడే ముకుందుడు, మోక్షాన్నిచ్చేవాడు, బ్రహ్మానందాన్నిచ్చేటటువంటి ఆ బాలముకుందుణ్ణి నేను స్మరిస్తున్నాను, నేను ప్రార్థిస్తున్నాను.
సంహృత్య లోకాన్ వటపత్ర మధ్యే
శయానం ఆద్యంత విహీన రూపం. ఆ బాలకృష్ణుడు ఇందాక చెప్పుకున్నట్టు ఈ సృష్టి ప్రళయం అనంతరం అలా మర్యాకుపై పవలించి ఉన్నాడు. ఆద్యంత విహీన రూపం, ఆది అంతము, తుది మొదలు లేనటువంటి రూపం ఆ భగవంతుడిది. సర్వేశ్వరం, ఈ జగత్తును పరిపాలించేటటువంటి సర్వేశ్వరుడు ఆయన. సర్వహితావతారం, సమస్త జగత్తుకు మేలు వనకూర్చటానికి అవతరించినటువంటి స్వరూపం. అలాంటి బాలం ముకుందం మనసా స్మరామి. ఇందీవర శ్యామల కోమలాంగం, ఆయన యొక్క శ్యామల కోమలాంగం, నీలి వర్ణముతో ఉన్నటువంటి మృదువైన శరీరం చూస్తే ఎలా ఉన్నాడంటే ఇందీవర, నీలి కలువ మాదిరి లేదా నీలం రంగున్న పద్మము మాదిరి.
ఆయన ఉండేటటువంటి ఆ నీలం రంగు శరీరము నీలం పద్మం వలె కనిపిస్తున్నాడు. అలా ఇంద్రాదిదేవార్చిత పాదపద్మం, ఆయన యొక్క పాదపద్మాలు ఇంద్రాది దేవతల చేత పూజింపబడేవి. సంతానకల్పద్రుమం ఆశ్రితానాం, ఆశ్రితులు అంటే ఎవరైతే ఆ పరమాత్ముణ్ణి సేవిస్తారో పూజిస్తారో అలాంటి వారి పాలిట సంతాన కల్పద్రుమం, కల్పవృక్షము వంటి వాడు. మనకు స్వర్గంలో 5 రకాల కల్పవృక్షాలు ఉన్నాయి అంటాం. మందారం, పారిజాతం, సంతానం, కల్పవృక్షం, హరిచందనం అని. ఇక్కడ ఈ సంతాన కల్పవృక్షం వలె కోరిన కోర్కెలు తీర్చేటటువంటి వాడు ఆ పరమాత్ముడు. లంబాలకం, ఆయన యొక్క ముంగురులు ఆ గిరిజాల జుట్టు ముందుకేసుకుని ఉన్నాడు. లంబితహార యష్టిం, యష్టిం అంటే ముత్యాలహారం. ఆ ముత్యాలహారం కూడా పొడవైనటువంటి హారాన్ని వేసుకుని ఉన్నాడు. శృంగారలీలాంకిత దంత పంక్తిం, ఆయన పలువరుస ఉంది శృంగారం. ఇక్కడ శృంగారం అంటే సొగసైనటువంటి ముత్యాల్లాంటి పళ్ళతో, అలా పళ్ళు తెరిస్తే చాలు అలా వెన్నెల విరిసినట్టు తెల్లగా దానిమ్మ గింజల్లాగా పళ్ళున్నాయి. బింబాధరం, ఇక ఆయన పెదవులున్నాయి దొండపళ్ళ వలె ఎర్రగా ఉన్నాయి. చారు విశాల నేత్రం, అందమైనటువంటి విశాలమైనటువంటి కళ్ళు. ఎందుకంత విశాలమైన కళ్ళు అంటే అనేక మంది భక్తులకు అనుగ్రహాన్ని వర్షించడానికి అంత విశాలమైన నేత్రాలున్నాయి భగవంతుడికి. సిక్యే నిధాయాద్య పయోదధీని బహిర్గతాయాం వ్రజనాయికాయాం. వ్రజనాయిక, వ్రజ అంటే ఇక్కడ రేపల్లె అని. ఆ రేపల్లెకి నాయకుడు నందుడు, నాయిక వచ్చి యశోదమ్మ. ఆ యశోదమ్మ సిక్యే నిధాయాద్య పయోదధీని. సిక్యం అంటే ఇక్కడ సిక్య అంటే ఉట్టి. ఒకరోజు ఉట్టిలో పాలు, పెరుగు, వెన్న ఇవన్నీ పైన దాచిపెట్టి, ఎందుకు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ఆమె జాగ్రత్తగా పెట్టి బహిర్గతాయాం బయటికి వెళ్ళింది. భుక్త్వా యథేష్టం కపటేన సుప్తం. మరి కృష్ణుడు ఊరికే ఉంటాడా? ఎలాగోలా అవి ఇవి వేసుకొని పైకెక్కి భుక్త్వా యథేష్టం తన ఇచ్ఛానుసారం కడుపు నిండా తిన్నాడు. కపటేన సుప్తం దొంగ నిద్ర నిద్రపోతూ ఉన్నాడు. కళిందజాంత స్థితకాళీయస్య ఫనాగ్రరంగే నటనప్రియంతం తత్పుచ్చహస్తం. ఒకసారి మనం కాళింది మడుగులో ఆ కాళీయునిపై బాలకృష్ణుడు చేస్తున్నటువంటి నాట్యాన్ని గుర్తుకు చేసుకుంటే తత్పుచ్చహస్తం, ఒక చేత్తో ఆ కాళీయుడి తోక పట్టుకున్నాడు.
ఆ కాళీయుడి పడగపైన ఫణాగ్రరంగే, ఫణ అగ్రభాగం అంటే పాము యొక్క తలభాగం, ఆ పడగపైన నటన ప్రియంతం నాట్యం చేస్తున్నాడు. శరదిందువక్త్రం, శరత్కాలములోని చంద్రుడి వలె ఆ ముఖం ప్రకాశవంతంగా ఉంది. ఉలూఖలే బద్ధ ముదార శౌర్యం ఉత్తుంగయుగ్మార్జున భంగలీలం. ఉలూఖల అంటే రోలు. ఒకసారి యశోదమ్మ వెన్న చిలుకుతూ ఉంది. కృష్ణుడు ఏడ్చాడు, అయ్యో బిడ్డ ఏడుస్తున్నాడని దగ్గర తీసుకుని పాలిస్తూ ఉంది. ఆ లోపలే పొయ్యి మీద పాలు పొంగుతూ ఉన్నాయి. బిడ్డను పక్కకు వదిలేసి ఆ పాల దగ్గరికి వెళ్ళింది. కృష్ణుడికి ఆహా నన్ను వదిలేసి వెళ్తావా అని కోపం. ఆ కోపంతో ఆ పెరుగు కుండను పగలగొట్టేశాడు. ఆ చిలికే కవ్వంతో పగలగొట్టేశాడు. ఆమె వచ్చేటప్పటికి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేదే కాకుండా మరొకరింట్లోకి వెళ్ళి అక్కడ మరీ రోలు వేసుకొని పైకెక్కి ఉట్టి కోసం చూస్తూ ఉన్నాడు. అప్పుడు యశోదమ్మ చూసింది, ఎక్కడ లేని కోపం వచ్చింది. ఆ కోపంతో కృష్ణుణ్ణి వెంటబడి వెంటబడి ఎలాగోలా పట్టుకొని తాడుతో రోటికి బంధించింది. బంధించి యశోదమ్మ లోపలికి వచ్చింది. ఇక్కడ బాలకృష్ణుడు ఉత్తుంగ యుగ్మార్జున భంగలీలం. అర్జున అంటే ఇక్కడ మద్ది చెట్లు అని, యుగ్మ అంటే రెండు మద్ది చెట్లు. ఎవరా మద్ది చెట్లు అంటే నారదుని యొక్క శాప ఫలితంగా యక్షుడైన కుబేరుని పుత్రులు నలకూబర మణిగ్రీవులు, వారిద్దరూ కూడా ఆ మద్ది చెట్ల రూపంలో ఉన్నారు. ఈయన ఆ రోలుతో సహా లాక్కుంటూ తాడు లాగుతూ ఆ చెట్లను పడదోయటం, వారికి శాపం నుంచి విముక్తి కలగడం. అది ఇక్కడ ఉలూఖలేబద్ధ ముదార శౌర్యం ఉత్తుంగ యుగ్మార్జున భంగలీలం. ఆ ఎత్తైనటువంటి ఉత్తుంగ యుగ్మార్జున మద్ది చెట్లను ఆయన కూల్చేసి వారికి శాప విముక్తి కల్పించాడు. ఉత్ఫుల్ల పద్మాయుత చారునేత్రం, ఆయన యొక్క అందమైన నేత్రాలు వికసిస్తున్న పద్మాల వలె ఉన్నాయట. ఆలోక్యమాతుర్ముఖమాదరేణ స్తన్యం పిబంతం సరసీరుహాక్షం. సరసీరుహాక్షం పద్మము అంటే ఆయన కళ్ళు. ఆలోక్యమాతుర్ముఖమాదరేణ స్తన్యం పిబంతి, ఆ యశోదమ్మ దగ్గర స్తన్యం పాలు తాగుతూ ఉన్నాడు. పాలు తాగుతూ ఆలోక్యమాతుర్ముఖమాదరేణ ఆ అమ్మ యొక్క ముఖాన్ని ఎంతో ఆదరంతో ఎంతో ప్రేమతో ఆలోకనీయం అంటే చూస్తూ ఉన్నాడు. ఇది సాధారణంగా మనం చూసే దృశ్యమే. తల్లి దగ్గర బిడ్డ పాలు తాగుతూ అలా తల్లి మొహం చూస్తూ ఆడుకుంటూ అదొక పరవశిస్తూ ఉంటాడు. అదొక సుందరమైన దృశ్యం. ఇక్కడ కూడా బాలకృష్ణుడు అమ్మ పాలు తాగుతూ అమ్మ ముఖాన్ని ఎంతో ఆనందంగా ప్రేమగా దర్శిస్తూ ఉన్నాడు.
ఈ విధంగా మనం ఈ గీతంలో బాలకృష్ణుని యొక్క అద్భుతమైనటువంటి రూపము, ఆయన లీలల్ని దర్శించే ప్రయత్నం చేశాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.